ఈరోజు మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి స్ఫూర్తితో నెల్లూరు నగరంలోని నలభై రెండు నలభై మూడు డివిజన్ల కార్యకర్తలు, నాయకుల ఆధ్వర్యంలో రెయిన్బో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సౌజన్యంతో మా అన్నగారు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు, అలాగే వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారు ప్రోద్బలంతో ఈరోజు నెల్లూరు కోటమిట్ట షాదీ మంజిల్లో ఒక మెగా మెడికల్ క్యాంప్ని నిర్వహించబడుచున్నది. ఈ మెడికల్ క్యాంప్లో ఎవరైతే పేద మధ్యతరగతి వారు ఉన్నారో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఆల్ డిపార్ట్మెంట్స్, లాప్రోస్కోపిక్ సర్జన్ కానివ్వండి, ఆర్థోపెడిక్ కానివ్వండి, యూరాలజీ కానీ, నెఫ్రాలజీ కానీ, జనరల్ ఫిజిషియన్, డయాబెటీ డయాబెటాలజిస్టు, అలాగే క్రిటికల్ కేర్ యూనిట్ డాక్టర్ గారు, వీళ్ళందరూ చాలా సూక్ష్మ దృష్టితో పేషెంట్లను పరీక్షించి బోన్స్ దృఢత్వాన్ని పరీక్షించుకోవడానికి ఢిల్లీ నుంచి ఒక ఇన్స్ట్రుమెంట్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. మన బోన్స్ ఎంత పర్సెంటేజ్ దృఢత్వం ఉంది లేదా కాల్షియం డెఫిషియన్సీలో ఉందో తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే అవసరం ఉన్న వాళ్ళకు ఈసీజీ తీస్తున్నారు. అలాగే బ్లడ్ షుగర్ టెస్టింగ్ కానివ్వండి, బీపీ, ఉచిత మందులు అన్నీ ఇవి మన రెయిన్బో ఆసుపత్రి సౌజన్యంతో జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి వచ్చి వారి సేవల్ని అందిస్తున్న ఈ డాక్టర్ల అందరికీ రెయిన్బో హాస్పిటల్ బృందానికి, మెడికల్ బృందానికి, యజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుతూ.
ఈరోజు షాజీ మంజిల్లో నలభై రెండు నలభై మూడు వార్డులకు సంబంధించినటువంటి పేదవారికి అన్ని టెస్టులు చేసి మన జాకీర్ గారి ఆధ్వర్యంలో డాక్టర్ సునీల్ రెయిన్బో హాస్పిటల్ వారి సహకారంతో చాలా చక్కగా చేస్తున్నారు. అంటే ఏ సెక్షన్కి ఆ సెక్షన్, అంటే షుగర్ ఒక దగ్గర, బీపీ ఒక దగ్గర, గుండె ఒక దగ్గర, బట్ ఎనీహౌ అంటే మనకు వచ్చే ఎముకలు ఎట్లా పుష్టిగా ఉండాలి లేదా అనే టెస్ట్ అది అది ఢిల్లీ నుంచి ప్రత్యేకంగా తెప్పించారంట. ఇప్పుడైతే ఇప్పుడు దాకా నేను చూడలేదు. అటువంటిది చాలా సిస్టమేటిక్గా ఎక్కడ ఎవరు చేయాలి, ఏ డాక్టర్ ఎక్కడ అనేది బాగా ఆర్గనైజ్ చేశాడు మన మన డాక్టర్ సునీల్ గారు. అయితే ఇంతమంది పేషెంట్ రావటం, వాళ్ళు చూపించుకోవటం, పనిలో పనిగా నాకు ఒకప్పుడు కాలు యాక్సిడెంట్ చేయించారు. చేసినప్పుడు నేను నా కాలు కూడా చూసుకున్నాను, ఏదో కొంచెం ఇబ్బంది ఉందంట, అంటే కొంచెం ఎముకలు పుష్టి అది ప్రాబ్లం లేదన్నారు, ఉంటుంది ఖచ్చితంగా. అదే రకంగా ఇప్పుడే షుగర్ కూడా చేయించుకున్నాను, ఏ టెస్టు లేవు, నాకు ఉండేది ఒక ఒక గుండె జబ్బు మాత్రమే. బట్ ఈ మంచి ఒక కార్యక్రమం చేపట్టినటువంటి నా సోదరుడు.
ఏ జాకీర్ గారు, అదే రకంగా ఈ డివిజన్లో ఉన్నటువంటి ఇంకో డివిజన్ అధ్యక్షుడు ఇంతియాజ్ గారు, మొహిద్దీన్ గారు, కాళేశ్వర్ గారు, వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. అదే రకంగా రెయిన్బో హాస్పిటల్లో ఎన్టీఆర్ వైద్య సేవ కింద అనేక ఏది బాగాలేకుండా చేసేదానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా పేదవారికి సాయం చేయాలి, ఇది మన తెలుగుదేశం పార్టీ ధ్యేయం. తప్పకుండా చేసిన వారందరిని కూడా నా హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. వారికి అందరికీ దేవుడు ఇంకా శక్తి ఇచ్చి ఇంకా బాగా పేద ప్రజలు పనిచేయాలని చెప్పి కోరుకుంటున్నాను.